కట్ చేయకుండా తురుముకోవాలన్నమాట. ఇలా సన్నగా అయితే బాగా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది.
వంటలో క్యాన్ ఉంది.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. మంచి రెసిపీని షేర్ చేయబోతున్నాను. సో ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే మ్యాక్రోన్ అండ్ మామిడికాయ కర్రీ. పులుపు ఇష్టంగా తినే వాళ్ళందరికీ ఈ కర్రీ చాలా బాగా నచ్చుతుంది. సో ఈరోజు కర్రీని చేసి చూపిస్తాను, చూసేయండి.
ముందుగా వాటర్ని వేసుకొని మ్యాక్రోన్ అయితే బాయిల్ చేసుకోవాలి.
ఇలా వాటర్లోనే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందాము. సో సాల్ట్ వేసుకున్న తర్వాత 150 గ్రామ్స్ వరకు మ్యాక్రోని వేస్తున్నాను నేను. సో మ్యాక్రోన్ కాస్త బాయిల్ అయితే చాలు, మరీ ఎక్కువగా కాకుండా. మనం ఇలా ముందుగా బాయిల్ చేసుకుంటున్నాం కాబట్టి లాస్ట్లో మ్యాక్రోని యాడ్ చేస్తాం కర్రీ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఇలా ఆల్రెడీ మనం కుక్ చేసుకుంటున్నాం కాబట్టి మ్యాక్రోన్ని లాస్ట్లోనే యాడ్ చేసుకోవాలి. అదే ముందుగా యాడ్ చేసామంటే అది మెత్తగా అయిపోయి మొత్తం చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోతాయి. సో ఇది మనం ఒక 80% కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. తర్వాత 3 పచ్చిమిర్చి, చిన్నగా తరిగిన ఆనియన్స్ ఒక కప్పు వరకు వేసాను. ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మ్యాక్రోన్ కూడా 80% కుక్ అయిపోయింది. సో మనం ఇలా పట్టుకొని చూస్తే అది కుక్ అయిందో లేదో తెలుస్తుంది. బాగా మెత్తగా కుక్ అయిపోయింది మ్యాక్రోన్. సో ఇప్పుడు స్ట్రైనర్లోకి తీసుకుందాము. ఇలా స్ట్రైనర్లోకి తీసుకున్న తర్వాత మ్యాక్రోన్ అంతా కూడా స్టిక్ అయిపోకుండా చూసుకోవాలి. సో దానికోసమే కొంచెం ఆయిల్ యాడ్ చేశాను నేను. ఇప్పుడు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి. సో కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. పసుపు అండ్ సాల్ట్ వేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
ముక్కల కింద కట్ చేయకుండా తురుముకోవాలన్నమాట. ఇలా సన్నగా అయితే బాగా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం
ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మామిడికాయని యాడ్ చేసుకోవాలి. సో మ్యాంగో పీసెస్ని కట్ చేయకుండా ఇలా తురుముకున్నాం అనుకోండి, కొంచెం సన్నగా వస్తుంది అనమాట, ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. యాక్చువల్గా ముక్కల్లా కనిపిస్తున్నాయి కానీ అవి చాలా సన్నగా థిన్గా కట్ చేశాను నైఫ్ తోటే. మ్యాంగో పీసెస్ని యాడ్ చేసుకున్న తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ని వేసాను.
ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వాటర్ కొంచెం దగ్గరకు పడేంత వరకు కుక్ చేసుకోవాలి. సో వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కాస్త ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు అందులో మ్యాక్రోని యాడ్ చేసుకోవాలి. సో నేను చేసిన చిన్న మిస్టేక్ చెప్తానండి. ఆల్రెడీ నేను మ్యాక్రోని బాయిల్ చేశాను కాబట్టి గరిటెతో ఎక్కువ మిక్స్ చేయకూడదు. మిక్స్ చేసామంటే చిన్న చిన్న పీసెస్ కింద మొత్తం విరిగిపోతాయి అన్నమాట. ఎక్కువగా కలపకుండా లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో టేస్ట్ అయితే ఏమీ చేంజ్ అవ్వదు, బట్ కొంచెం అపియరెన్స్ చేంజ్ అవుతుంది అనమాట. మనకి మ్యాక్రోన్ అనేది పీసెస్ కింద కట్ అవ్వకుండా అలా కనిపిస్తే బాగుంటుంది.
సో మనం పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో ఎక్కువ తింటూ ఉంటాము ఈ రెసిపీని.
వడియాలు అయితే ఈ ఎండకి బాగా ఎండిపోయినాయి, ఇలా పట్టుకుంటే విరిగిపోతున్నాయి. టైం ఈవినింగ్ 6 అవుతుంది, అయినా సరే ఎండ తగ్గలేదు. క్లైమేట్ చూస్తే ఆఫ్టర్నూన్ 2 o'clock 3 o'clock అయినట్టుంది. వస్తున్నాను పదా, వస్తున్నాను పదా.